శుభోదయం. ఈరోజు మనం లా గుణింతము guninthakshara padamulu నేర్చుకుందాం. ముందుగా ఒకసారి లా గుణింతమును ఒకసారి చదువుదాం. లా, లాకి దీర్ఘం ఇస్తే లా, లాకి గుడి ఇస్తే ళీ, లాకి గుడి దీర్ఘం ఇస్తే లీ, లాకి కొమ్ము ఇస్తే లు, లాకి కొమ్ము దీర్ఘం ఇస్తే లు, లాకి వట్రుసుడి ఇస్తే రు, లాకి వట్రుసుడు దీర్ఘం లాకి వట్రుసుడు దీర్ఘం ఇస్తే రు, లాకి యత్వం ఇస్తే లే, లాకి ఏత్వం ఇస్తే లే, లాకి ఐత్వం ఇస్తే లై, లాకి వత్వం ఇస్తే లో, లాకి ఓత్వం ఇస్తే లో, లో అని పలకాలి. లాకి ఔత్వం ఇస్తే లౌ, లా పక్కన పూర్ణానుస్వారం చేర్చితే లం, లాకి విసర్గ ఇస్తే లహ. ఇప్పుడు మనం పదములను వ్రాద్దాం. అయితే లాతో మొదలయ్యే పదములు ఉండవు, కానీ పదముల మధ్యలో లా వస్తుంది. అలాంటి పదములను మనం వ్రాద్దాం. క ళ కళ, కళాయి. లాకి దీర్ఘం ఇస్తే లా, యాకి గుడి ఇస్తే ఈ, కళాయి, కళ, కళాయి. కాకి దీర్ఘం ఇస్తే కా, లాకి గుడి ఇస్తే ళి, కాళీ. కంగాళి, కం, గాకి దీర్ఘం ఇస్తే గా, లాకి గుడి దీర్ఘం ఇస్తే ళి, కంగాళి. త, లాకి కొమ్ము ఇస్తే లు, కాకి కొమ్ము ఇస్తే కు, తళుకు, లు. లాకి కొమ్ము దీర్ఘం ఇస్తే లు, లాకి వట్రుసుడి ఇస్తే రు, లాకి వట్రుసుడి దీర్ఘం ఇస్తే రు. నెక్స్ట్ లాకి ఎత్వం ఇస్తే లే వచ్చే పదము పళ్ళెము, పళ్ళెము. కాళేశ్వరము, కా, లాకి ఏత్వం ఇస్తే లే, కాళేశ్వరం. ఇది లే, లే. నెక్స్ట్ లై, లాకి ఐత్వం ఇస్తే లై. లాకి ఒత్వం ఇస్తే లో. లాకి ఓత్వం ఇస్తే లో. లాకి ఔత్వం ఇస్తే లౌ. ఇప్పుడు తాళం. తాకు దీర్ఘం ఇస్తే తా. లా పక్కన పూర్ణానుస్వారం చేస్తే లం. ఇది లా పక్కన పూర్ణానుస్వారం చేస్తే లం, తాళం. లాకి విసర్గ ఇస్తే లహ.